రాష్ట్ర వ్యాప్తంగా సెకండ్ ఏఎన్ఎంలపై ఏఎన్ఎంలపై తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎంలపై రాష్ట్ర ప్రభుత్వం చాలా దుర్మార్గమైనటువంటి బ్రిటిష్ ప్రణాళికలు రూపొందించి వెట్టి చాకిరీ చేయించుకోవడానికి వాళ్లకు ఎనిమిది గంటల పనిదినం అనేది తీసేసి ఇరవై నాలుగు గంటలు వాళ్ళు పనిలో ఉండేటువంటి విధంగా వాళ్ళకు ఎలాంటి రెస్ట్ లేకుండా, వాళ్లకు ఎలాంటి హక్కులు లేకుండా, వాళ్లకు ఎలాంటి భద్రత లేకుండా, వాళ్లకు కనీస ప్రభుత్వ జీవో ప్రకారంగా వేతనాలు లేకుండా, టీఏలు, డిఏలు, బోనస్లు, ప్రభుత్వ గుర్తింపు లేకుండా మొత్తం వెట్టి చాకిరిలో మగ్గే విధంగా వివిధ రకాల ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి సర్క్యులర్లు, ఏ రాష్ట్రంలో లేనటువంటి కండిషన్లు మన తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎం ఉద్యోగస్తులపై మరి పనిభారం మోపేటువంటి విధంగా అడ్డగోలుగా పెట్టినటువంటి షరతులు, కండిషన్లను పెద్ద ఎత్తున రద్దు చేసుకోకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సి వస్తుందని హెచ్చరిక చేయడానికి ఈ రాష్ట్రంలో ఇలా మొత్తం ముప్పై మూడు జిల్లాలో ఏఐటీయూసీ సెకండ్ మన ఏఎన్ఎంల సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారాలని కావాలని కలెక్టర్ కార్యాలయం ధర్నా చేయడం జరుగుతూ ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఏఎన్ఎం లేకుండా ఏ గ్రామంలో మరి ఆరోగ్యంగా ఉన్న పరిస్థితి ఉండదు. ఏఎన్ఎం లేకుండా ప్రాథమిక చికిత్స చేసేటువంటి సౌకర్యాలు ఉండయి. కాబట్టి ఏఎన్ఎంలను గుర్తించి మీరు గతంలో అనేక పోరాటాలు చూశారు, తెలంగాణ ప్రభుత్వంలో పోరాటాలు చూశారు. తెలంగాణ ప్రభుత్వానికి బుద్ధి చెప్పినటువంటి ఏఎన్ఎంలు మీ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పేటువంటి పద్ధతి వస్తుంది. కనుక మీరు వెంటనే పెట్టినటువంటి షరతులు, మొబైల్ యాప్లు, మరి ఇటువంటి పనిభారాలు కూడా మరి తగ్గించేటువంటి విధంగా మీరు ప్రయత్నం కనుక చేయకపోతే భవిష్యత్తు ఉద్యమాలు తీవ్రతరంగా ఉంటాయని చెప్పేసి కూడా ఏఐటీయూసీ పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేయడానికే ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది భవిష్యత్తులో కూడా మరి పెద్ద ఎత్తున ఉద్యమంగా దారితీసి రాష్ట్ర వ్యాప్తంగా దావానలంగా మొత్తం అన్ని జిల్లాలకు వ్యాప్తంగా వ్యాప్తంగా మరి పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఏఐటీయూసీ హెచ్చరిక చేస్తూ ఉంది.